మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి తన రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సన్నిధిలో గడపడానికి ఆయన సమయం ఇచ్చాడు. అందుబట్టి దేవునికి ఒకసారి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవముగల యేసయ్య జీవాధిపతి, అయా సర్వశక్తి మంతుడా, మీకు స్తోత్రాలు తెలుస్తున్నాయన. ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చాం ప్రభువా. అయా మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. విజ్ఞానంతో, మీ ఆత్మతో, అయా మీ కృపతో మమ్మల్ని నింపి సహాయం చేసి మీ చిత్తం ఇష్టం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని, మీ సన్నిధి కాంతి ప్రకాశం నాయన మా మీద ఉంచి అయా తండ్రి మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందమని, వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి విజ్ఞానంతో మీ ఆత్మని పొద్దులు చేసి సహాయం తెచ్చమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దాని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా నా రెండు వందనాలు. ఇప్పుడు వాక్య భాగంలో మనం చూస్తున్నాం కదా, నిర్గమకాండాన్ని లాస్ట్ అధ్యాయాన్ని 40 అధ్యాయం దాకా మనం వచ్చాం. ఇదే నిర్గమకాండానికి ఆఖరి అధ్యాయం. ఒకసారి మనం ధ్యానించుకున్నట్లయితే మొదటి అధ్యాయంలో ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా ఐగుప్తులోకి వచ్చి స్థిరపడిన పరిస్థితి చూడగలుగుతాం. రెండవ దానిలో మోషే జననం, మూడో దానిలో అక్కడి నుండి మిద్యాను అరణ్యానికి వెళ్ళిపోవడం, మోషేని దేవుడు పిలవడం, మాట్లాడడం, ఆ తర్వాత ఫరోతో ఆ ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా విడిపించడం కోసం యుద్ధం చేయడం, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేయడం, ఆరిన నేల మీద ఆ ప్రజలను నడిపించి అరణ్యంలోకి తీసుకుని వచ్చి వారిని నడిపిస్తున్న వారి మధ్యలోకి ఆయనే దిగి వచ్చి వారి మధ్యలో నివాసం చేయనట్లుగా, ఆయన వారితో ఉండినట్లుగా ప్రత్యక్ష గుడారముగా ఒక విధిమని, అందులో దేవునికి ఆరాధన ఎలా చేయాలో, దేవుని సందులో ఎలా మెలగాలో, వారి వారి పాపం నిమిత్తం ప్రాయశ్చిత్తం ఎలా ఉండాలో సమస్తమును కూడా దేవుడు అక్కడ నేర్పించి బోధించి ఆయన కృపలో అంతా కూడా జ్ఞాపకం చేసుకొని సమస్తము కూడా మోషే ద్వారా ఆ పరిశుద్ధ మందిరాన్ని చేయిస్తూ అందులో మందసమును, కరుణాపీఠమును, సన్నిధి రొట్టెల బల్లను, దీపవృక్షమును, అడ్డుతెరలను, మొత్తం ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము మూడు కూడా విభాగిస్తూ దేవుడు అక్కడ ఆ మందిరాన్ని నిర్మాణం చేస్తూ దానికి కావలసిన ప్రతి ఉపకరణాన్ని కూడా, ప్రతి విధమైన చేయవలసిన పని విధానాన్ని అంతా కూడా బెసాలేలు ఆయనకి జ్ఞానం ఇచ్చి అన్నీ కూడా చేయించాడు. దేవుడు సమస్తం ఆయన్ని ఆరాధించడానికి కావలసిన విధానం, ఆయనకు ఆరాధించడానికి కావలసిన విధానం పాప ప్రాయశ్చిత్తమే. ఆయన్ని మహిమపరచవలసిన విధానం మన పాపాన్ని విడిచిపెట్టడమే.
ఆయన దగ్గర దీనులై ఆయన పాదాల దగ్గర పడి ఉండడమే. మనకి ఏ విధంగా చూసినా అర్హత లేదు, యోగ్యత లేదు, మనం నీతిమంతులం కాదు. ఆయన కృప వల్ల, ఆయన దయ వల్ల, ఆయన మనకిచ్చిన భాగ్యం వల్ల ఆయన సందులో మనం ఉండగలుగుతాం. కానీ మన తెలివి కానీ మన జ్ఞానం కానీ ఏమీ కూడా లేదు. మనం జన్మతః పాపంలోనే ఉన్నవారం. పితరులందరూ పాపం చేశారు, వారి వంశాల్లోనే మనం వచ్చి ఉన్నవారం. వారి దగ్గరుండే మన జీవనాన్ని కొనసాగిస్తున్న వారు. అటువంటి మనల్ని నిందారహితులుగాను పాపరహితులుగా చేయడం కోసం అని చెప్పేసి అక్కడ దేవుడే వచ్చి బలియాగం, అక్కడ వారికి ఇచ్చింది పశు బలియాగం ఇచ్చాడు. కానీ ఇక్కడ కొత్త నిబంధనలు అయితే ఆయనే బలియాగంగా మన కోసం అర్పించబడ్డాడు. ఈ పాత నిబంధనలో వాళ్ళకి ఇచ్చిన దాన్ని వారు వెంబడిస్తూనే ఈరోజు కూడా అదే విధానాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. దేవుడు చూస్తూనే ఉన్నాడు, దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. అయినప్పటికీ కూడా జ్ఞానం లేని వారిగానే వారు ఉంటూ ఉండగా, తెలివి లేని వారిగానే వారు ఉంటూ ఉండగా, సరే ఈ 40 అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. 40 అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్ష గుడారపు మందిరమును నిలవబెట్టవలెను. అచ్చట నీవు సాక్ష్యపు మందసమును నిలిపి ఆ మందసమును అడ్డుతెరతో కప్పవలెను. నీవు బల్లను లోపలికి తెచ్చి దాని మీద క్రమముగా ఉంచవలసిన వాటిని ఉంచి దీపవృక్షమును లోపలికి తెచ్చి దాని ప్రదీపములను వెలిగింపవలెను. సాక్ష్యపు మందసము ఎదుట ధూపము వేయు బంగారు వేదికను ఉంచి మందిర ద్వారమునకు తెరను తగిలింపవలెను. ప్రత్యక్ష గుడారపు మందిర ద్వారం ఎదుట దహన బలిపీఠమును ఉంచవలెను. ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు మధ్య గంగాళమును ఉంచి దానిలో నీళ్లు నింపవలెను. తెరల చుట్టూ ఆవరణమును నిలవబెట్టి ఆవరణ ద్వారం యొక్క తెరను తగిలింపవలెను. మరియు నీవు అభిషేక తైలమును తీసుకుని వచ్చి మందిరమునకును దానిలోని సమస్తమునకు అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నింటినీ ప్రతిష్ఠింపవలెను. అప్పుడు అది పరిశుద్ధమగును. దహనబలి పీఠమునకు అభిషేకము చేసి ఆ పీఠమును ప్రతిష్ఠింపవలెను. అప్పుడు ఆ పీఠము అతి పరిశుద్ధమగును. ఆ గంగాళమునకు ఆ గంగాళమునకు దాని పీటకు అభిషేకము చేసి దాన్ని ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద తోడుకొని వచ్చి వారిని నీళ్లతో స్నానము చేయించి అహరోను నాకు యాజకుడగునట్లు అతనికి ప్రతిష్ఠిత వస్త్రములను ధరింపచేసి అతనికి అభిషేకము చేసి అతన్ని ప్రతిష్ఠింపవలెను. మరియు నీవు అతని కుమారులను తోడుకొని వచ్చి వారికి చొక్కాయలను తొడిగించి వారు నాకు యాజకులగుటకై నీవు వారి తండ్రికి అభిషేకము చేసినట్లు వారికిని అభిషేకము చేయుము. వారి అభిషేకము తరతరములకు వారికి నిత్యమైన యాజకత్వ సూచనగా ఉండును అనెను. మోషే ఆ ప్రకారము చేసెను. యెహోవా అతనికి ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేసెను, అలాగుననే చేసెను. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఆ మందిర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఎలా చేయాలో దేవుడు వారికి నేర్పిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. నిజమే, అక్కడ మందిరం నిర్మాణం అయిన తర్వాత అక్కడుండే జనులు దాదాపుగా ఓ 25 లక్షల మంది. 25 లక్షల మంది జనుల్లో ఏ పాపం చేయనివాడు, ఏ మాట ఆడినవాడు, ఏమీ లేనివాడు ఎవ్వడు ఉండడు. జనులందరూ 10 మంది కలిశారంటే ఆ 10 మందిలో ఎవడో ఒక పనికిమాలోడు ఉంటాడు. వాడు మాట్లాడే మాటలో ఏ పనికిమాల మాటలు ఉంటాయి. వాళ్ళు గొడవలు పెట్టేవాడు, రకరకాల పనికిరాని మాటలు మాట్లాడి మనుషుల మనస్సులో వేరే వైపు తిప్పేవాడు, ఇంకొకడు ఇంకొకడు ఏదో విధంగా ఉంటానే ఉంటారు. అలాగా అన్ని లక్షల మందిలో ఎంతమంది ఆ యాజక సేవ దగ్గర, ఆ ప్రత్యక్ష గుడారం దగ్గర కనీసం ఖాళీ అనేది లేకుండా దాని దగ్గర పనిచేసేవారు కానీ, దానికోసం యాజకులు నిలబడిన విధానం కానీ ఉండడానికి కొద్దిగానే ఉన్నట్టున్నా సరే అక్కడ చేసే యాజక సేవ కానీ, అక్కడికి వస్తున్న జనులు కానీ, అక్కడికి వస్తున్న ప్రజలు వాళ్ళ పాప ప్రాయశ్చిత్తార్థమై చేయవలసిన పని కానీ ఎంత అంతా కాదు. అంత గొప్పగా అది జరగడం కోసం అని చెప్పేసి దేవుడు వారందరి మధ్యలో వాటిని ప్రతిష్ఠించడానికి అభిషేక తైలాన్ని తీసుకొచ్చి అన్నిటినీ కూడా గుడారమును, గంగాళమును, దీపవృక్షమును, సన్నిధి రొట్టెల బలను అన్నిటిని అభిషేకించి ప్రతిష్ఠించి వాటిని నిలబెట్టాలి. ఆ తర్వాత వాటిని సేవ చేసే యాజకులు కూడా అభిషేకింపబడి, అలాగే వారి కుమారులు అభిషేకింపబడి దేవునికి ప్రతిష్ఠింపబడ్డానికి దేవుడు తీసుకున్న ఒక పద్ధతి, ఒక క్రమం అనేది ఆ క్రమం ప్రకారమే సమస్తమును కూడా అక్కడ జరిగిస్తూ ఉన్నాడు. అదే క్రమం ఆయన అంటూ ఉన్నాడు కదా, తరతరములకు ఇదే వారికి, తరతరములకు కూడా ఎవరికైనా ఒకటే విధానంలో దేవుడు నడిపిస్తూ ఉన్నాడు.
ఆ యొక్క మందిర నిర్మాణ విధానం అనేది చూడండి. దేవుని దగ్గరికి వచ్చినప్పటికీ లోకంలో ఎన్ని సంగతులు అయినా సరే, ఎన్ని సంభాషణలైనా, ఎన్ని విధానాలైనా మనం వింటాం. కానీ దేవుని ఆరాధన చేసినప్పుడు ప్రార్థనాపూర్వకంగా కాసేపు ప్రభు దగ్గర కూర్చోడానికి మాత్రం మన మనసు అంగీకరించదు. దాని దగ్గర సమయాన్ని వెచ్చించడానికి, దేవుని కోసం, ప్రభు కోసం మన జీవితాన్ని సమర్పించడానికి అక్కడ యాజక సేవ నిజంగా మోషే 40 రోజుల పాటు దేవుడి దగ్గర అక్కడ ఉండి అవన్నీ కూడా వింటున్నాడు. దాదాపు కొన్ని రోజుల పాటు ఆ మందిర సేవ విధానం అంతా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకోసం? ఎవరి కోసం? దేవుడి కోసమా? కాదు, మనుషుల కోసమే. మనుషులందరూ కూడా పరిశుద్ధులుగా ఉండడం కోసం, నీతిమంతులుగా ఉండడం కోసం ఆయనే దిగివచ్చి వారి మధ్యలో నివాసం చేయగా, ఆ మహాదేవుడే దిగివచ్చి ఆ ప్రత్యక్ష గుడారంలో సాక్ష్యపు మందసం దగ్గర ఆయన నివాసం చేసి అక్కడ నుండి ఆ ప్రజలందరూ కూడా పాలిస్తూ ఉండగా, ప్రజలందరూ కూడా నడిపిస్తూ ఉండగా, ప్రజలందరికీ కూడా బోధిస్తూ ఉండగా, ఆ ప్రజలు ఎంత క్రమంగా ఉండాలి, ఎంత భయభక్తులు కలిగి ఉండాలి, ఎంత దైవికంగా ఉండాలి, ఎంత ఆత్మతో నింపబడిన వారిగా ఉండాలి. ఆ మహాదేవుడే గాఢాంధకారపు మేఘంలో నుండి అక్కడ దిగి వచ్చి ఈ ప్రజలందరూ కూడా ఆయన దిగి వచ్చాడంటే వీళ్ళందరూ దూరంగా ఉండేవాళ్ళు. ఆ పాలెం దగ్గర వాళ్ళ గుమ్మాల దగ్గరే ఉండేవాళ్ళు తప్ప ఎప్పుడు కూడా దేవుని మందిరం దగ్గరికి అలా ఉండేవాళ్ళు. ఆయన ఎదుట సాగిలపడాలి. ఆయన కోసం మనం మనస్సును, మన హృదయాన్ని స్థిరం చేసుకోవాలి. మోషే కొండ మీదకి ఎక్కి దిగి వస్తున్నప్పుడు ఆయన మొహం, ఆయన చర్మమంతా ప్రకాశిస్తూ ఉందంట. ఆయన వెలుగు ఈ వెలుగులోకి వచ్చేసింది. మన మొహాలు వెలగాలన్నా సరే లైట్ ఉంటేనే వెలుగుతాయి. ఆ లైట్ ఎవరు? మన హృదయాలు వెలగాలన్నా దేవుని వెలుగుంటేనే వెలిగిద్ది. దేవుని వెలుగు లేకపోతే వెలగలేము. దేవుని ఆత్మచేత నడిపింపబడిపోతే మనకు సాక్ష్యం అనేది ఉండదు. మన ప్రవర్తన కూడా బాగోదు, మన పద్ధతి కూడా బాగోదు, మన మాట కూడా బాగోదు. మన జ్ఞానం కొంతవరకు ఉన్నా సరే, మన మనుషుల ముందు కరెక్ట్గా ఉన్నాం అనిపించినా సరే, మన వెనకాల ఉండే ప్రవర్తన అంతా కూడా వేరే. నాణానికి ఒక పక్క బొమ్మ ఉన్నట్టుగా ఇంకో పక్క వేరే విధానం ఉంటుంది. కానీ దేవునితో ఉన్నా మనకు ఎటు పక్క చూసినా ఒకేలా ఉంటుంది, ఎక్కడ ఉన్నా అలాగే ఉంటుంది. దేవునితో నడవడం, దేవునితో ఉండడమే ఆశీర్వాదం. పాపం చేసేటప్పుడు, తప్పు చేసేటప్పుడు నిన్నెవ్వడూ చూడకపోవచ్చు, నిన్నెవ్వరూ గమనించకపోవచ్చు, కానీ నిన్ను చూస్తున్న వాడిని మాత్రం నువ్వు కంపల్సరిగా చూడాలి. నిన్ను చూసేది ఎవరు? ఆకాశమందున్న దేవుడు. ఆయన అందరినీ కూడా చూస్తూనే ఉన్నాడు. ఆయనకి మరుగైనది ఏమీ కూడా లేదు. నువ్వు చీకట్లో ఉన్నా ఆయన కన్నులకు మరుగు లేదు, సముద్ర అగాధంలో ఉన్నా ఆయన కన్నులకు మరుగేమీ లేదు. నువ్వు ఎక్కడ ఉన్నా సరే, గాఢాంధకారంలో ఉన్నా సరే ఆయన చూస్తున్నాడు. కానీ నువ్వు ఆయన కన్నులు, నువ్వు ఆయన వైపు చూడాలి.
ఆయన నన్ను చూస్తున్నాడనే భయము కలిగి భక్తి కలిగి నీవు ఉండాలి. అటువంటి కృపలోనే ఉండాలి. ఆయనే దిగి వచ్చి వాళ్ళ మధ్యలో ఉండి పరిపాలన చేస్తూ ఉండగా ఇంకెంత భయం కలిగి ఉండాలి వాళ్ళు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా. చూడండి తర్వాత 17వ వచనంలో, రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరం నిలబెట్టబడెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే మందిరమును నిలవబెట్టి దాని దిమ్మెలను వేసి దాని పలకలను నిలవబెట్టి దాని పెండె బద్దలను చునిపి దాని స్తంభములను నిలవబెట్టి మందిరము మీద గుడారమును పరిచి దానిపైన గుడారపు కప్పును వేసెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు శాసనములను తీసుకొని మందసములో ఉంచి మందసమునకు మోతకర్రలను దూర్చి దాని మీద కరుణాపీఠమును ఉంచెను. మందిరములోనికి మందసమును తెచ్చి కప్పు తెరను వేసి సాక్ష్యపు మందసమును కప్పెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్ష గుడారంలో మందిరం యొక్క ఉత్తర దిక్కున అడ్డు తెరకు వెలుపలి బల్లను ఉంచి యెహోవా సన్నిధిని దాని మీద రొట్టెలను క్రమముగా ఉంచెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్ష గుడారంలో మందిరమునకు దక్షిణ దిక్కున బల్ల ఎదుట దీపవృక్షమును ఉంచి యెహోవా సన్నిధిని ప్రదీపములను వెలిగించెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్ష గుడారంలో అడ్డుతెర ఎదుట బంగారు ధూపవేదికను ఉంచి దాని మీద పరిమళ ద్రవ్యములను ధూపమును వేసెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు మందిర ద్వారమునకు తెరను వేసెను. అతడు ప్రత్యక్ష గుడారపు మందిరపు ద్వారమునొద్ద దహనబలి పీఠమును ఉంచి దాని మీద దహనబలి అర్పించి నైవేద్యమును సమర్పించెను. మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు అతడు ప్రత్యక్ష గుడారమునకు బలిపీఠమునకు మధ్య గంగాళము ఉంచి ప్రక్షాళన కొరకు దానిలో నీళ్లు పోసెను. దాని యొద్ద మోషేయు అహరోను అతని కుమారులు తమ చేతులను కాళ్లను కడుగుకొనిరి. వారు ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళినప్పుడు బలిపీఠమును సమీపించినప్పుడు కడుగుకొనిరి. మరియు అతడు మందిరమునకును బలిపీఠమును చుట్టూ ఆవరణమును ఏర్పరిచి ఆవరణ ద్వారపు తెరను అలాగున మోషే పని సంపూర్తి చేశాను. హల్లెలూయా. ఇప్పుడు పనంతా కూడా వాళ్ళు సంపూర్తి చేశారు. మందిరం కట్టారు, మందిరం పైన గుడారం వేశారు, ఆ తర్వాత చుట్టూ ఆవరణం, ఆ తర్వాత లోపల మందసం, మందసాన్ని వేసిన అడ్డుతెర, ఆ తర్వాత ఒక పక్కన సన్నిధి రొట్టెల బల్ల, ఇంకో పక్కన దీపవృక్షం.
ఇవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేసిన ఆ తర్వాత అలాగే దానికి సుగంధ సంభారాలతో చేయబడిన ధూపం వేయడానికి కావలసిన ధూపవేదిక, ఆ బయటకు వచ్చిన తర్వాత బలిపీఠం, బలిపీఠానికి దానికి మధ్యలో ఒక గంగాళం, ఆ గంగాళంలో వాళ్ళు కాళ్ళు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి, దేవుడి మందిరం లోపలికి వెళ్ళడానికి, ప్రజలందరికీ కూడా బలి అర్పించిన తర్వాత ఆ పనంతా జరిగిన తర్వాత మళ్ళా దేవుని మందిరంకి వెళ్ళాలంటే కాళ్ళు చేతులు కడుక్కొని వాళ్ళు లోపలికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించవలసిన పనంతా కూడా మొత్తం సమస్తము కూడా అక్కడ ఏర్పాటు చేయబడి ఉంది. ఇది యాజక సేవ, యాజక క్రమం, దేవుని మందిరం, పరిశుద్ధ గుడారం యొక్క విధానం అంతా కూడా దేవుడు ఆ రోజు అలా నిర్ణయించి చేయించాడు. ఎప్పుడు ఐగుప్తులోండి వచ్చిన సంవత్సరం తర్వాత మొదటి సంవత్సరం గడిచింది, రెండో సంవత్సరం అడుగు పెట్టేటప్పుడు ఈ సంవత్సరం లోపు అంతా కూడా వీళ్ళు మందిర నిర్మాణం అంతా చేశాడు. వాళ్ళు నడిపించిన తర్వాత ఈ సంవత్సర కాలం మధ్యలో అంతా కూడా దేవుని పనిచేయడానికి 40 రోజులు మోషే కొండ మీద ఎక్కి అక్కడ మాట్లాడడానికి, అతను కిందకి వచ్చిన తర్వాత కిందకు వచ్చేలోపే వీళ్ళు దూడబొమ్మలు చేసుకొని ఆరాధించి అనేక మంది చెడిపోవడానికి, అలాగే కిందకు వచ్చి వాళ్ళందరి నిమిత్తం మోషే ప్రార్థన చేసి ఇప్పుడు ఆ మందిర నిర్మాణం అంతా కూడా జరిగి ఈ మొదటి నెలలో, రెండవ సంవత్సరం మొదటి నెలలో ఇప్పుడు ప్రత్యక్ష గుడారాన్ని అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దేవుడు ఇప్పుడు ఆ మందిరం మీదకి దిగి రావాలి. చూడండి, ఇదంతా కూడా జరిగి ఉండగా అప్పుడు 34 వచనం, అప్పుడు మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్ష గుడారములోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరము మీద నుండి పైకి వెళ్ళినప్పుడెల్లా ఇశ్రాయేలు ప్రయాణమై పోయిరి. ఇదే వారి ప్రయాణ పద్ధతి. ఆ మేఘము పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినము వరకు వారు ప్రయాణము చేయకుండిరి. ఇశ్రాయేల్ అందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరము మీద ఉండెను, రాత్రి వేళ దాని అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగుననే జరిగెను. హల్లెలూయా. ఎన్నాళ్ళంటే దాదాపు 40 సంవత్సరాలు. 40 సంవత్సరాల పాటు ఆ మందిరం మీదకి దేవుడు దిగి వచ్చేవాడు. గడాంధకారపు మేఘముగా యెహోవా తేజస్సు ఆ మందిరం అంతా కూడా నిండిపోయేది. ఆ మందిరం మీద అంతా కూడా దేవుని తేజస్సు, దేవుని మహిమతో నిండి ఉండగా కొండ మీదకి ఎక్కిన మోషే కూడా ఆ మందిరం లోపలికి వెళ్ళడానికి ఆయన తెగించలేదంట. ఆయన అటువైపు చూడడానికి కూడా, లోపలికి వెళ్ళడానికి కూడా ఆయన వల్ల అంత మహిమ, అంత వెలుగు, అంత తేజస్సు, అంత ప్రకాశం అనేది అక్కడ ఉంటూ ఉండగా ఆ తేజస్సు కలిగిన అందులోకి లోపలికి వెళ్ళలేదు. పగటి వేళ మేఘముగా, గాఢాంధకారపు మేఘముగా, ఆ మేఘంలోనే మహా తేజస్సులు ఆయన ఉండేవాడు. అలాగే రాత్రి అవగానే అగ్ని వలె దానికి దిగి వచ్చేవాడు. ఆ అగ్ని తేజస్సులో కూడా అక్కడికి వెళ్ళడానికి ఉండేది కాదు. అలా దేవుడు దిగి వచ్చి ఎన్ని రోజులైతే అక్కడ నివాసం ఉంటాడో, ఎన్ని రోజులైతే ఆ మందిరం మీద ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడే ఉండేవారు. అది ప్రయాణ పద్ధతి. ఎప్పుడైతే ప్రభువు ఆ మందిరం మీద లేచి ముందుకు నడిచి వాళ్ళ ముందు నడవడానికి ఆయన వెళ్తాడో అప్పుడు మాత్రమే వీళ్ళు కదిలి వెళ్ళేవారు. అక్కడ నుండి ఇంకో ప్రదేశానికి, అక్కడ నుండి ఇంకో ప్రదేశం, అక్కడ నుండి ఇంకో ప్రదేశానికి వెళ్ళేవారు. వెళ్ళినప్పుడల్లా కూడా ఈ మందిరం అన్నీ కూడా ఉపకరణాలన్నీ కూడా తాడుతో కట్టేసి భుజాల మీద మోసుకొని లేవీయకాండంలోకి వెళ్తే అది అర్థమవుతుంది, ఎవరెవరు ఏ పని ఎలా చేయాలని చెప్పేసి అవన్నీ కూడా దేవుడు నిర్ణయించి యాజక సేవ చేయడానికి, ఆ మందిరం యొక్క ఉపకరణాలు మోయడానికి, దాన్ని కట్టడానికి, అందులో పనిచేయడానికి, దాని ద్వారపాలకులుగా ఉండడానికి అదంతా కూడా దేవుడు నిర్ణయించి దేవుడు పని చేయడానికి ఆ ప్రజల్ని, ఆ ఇశ్రాయేలీల్ని అవన్నీ కూడా ఇస్తూ ఉండగా దేవుని తేజస్సు ఇప్పుడు అక్కడ దిగి వచ్చి దేవుడు ఇంకా ఏం మాట్లాడతాడో ఆ ప్రజలతో ఈ 40 సంవత్సరాల్లో వాళ్ళని దేవుడు ఎలా నడిపించుకొచ్చాడో ఈ ముందున్న భాగం అంతా కూడా మనం చూడగలుగుతాం. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ఆయన కృప మన మీద ఎల్లప్పుడూ ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు చేస్తున్నాయన ప్రభువా. ఆనాడు ప్రభువా, అయ్యా అయ్యా ప్రభువా యేసయ్య, మీకు వందనాలు. ఆ ప్రత్యక్ష గుడారం మీదకి, సాక్ష్యపు మందసం మీదకి నాయన మీరు నాయన అయా గాఢాంధకార మేఘంలో నాయన దిగి వచ్చిన దేవుడు నాయన, అయా రాత్రిలో అగ్ని స్తంభమై ప్రభువా తండ్రి నాయన అయా ఆ యొక్క మందిరం మీద నిలిచిన దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాయన. మీరే మహిమ పొందండి తండ్రి. నాన్న యేసయ్య మీకు వందనాలు ప్రభువా. మా మీద కూడా మీరు దిగిరండి ప్రభువా. అయ్యా ఈ గృహం మీద కూడా మీరు దిగిరండి ప్రభువా తండ్రి. నాన్న ఈ వాక్యం వినుచున్న చూచుతున్న వారందరి మీద కూడా నాయన మీరు దిగిరండి. మీ మహిమతో నాయన నింపండి, మీ ఆత్మతో నింపండి నాయన, మీ అభిషేకముతో నింపండి తండ్రి. దేవా మీకే వందనాలు, స్తోత్రాలు చేస్తాం. మీరే మహిమ పొందండి అయ్యా. మీరు చెప్పినట్లుగా ప్రభా మేము జీవించడానికి నాయన, మోషేకి చెప్పినట్లుగా ప్రభా అక్కడ కూడా నిర్మాణం జరిగి ఉండగా ప్రభా అయ్యా మేము కూడా నాయన అయా ద్రాక్షవల్లి నాయన అయా ప్రభా అందరూ అంటుకట్టి ఉంటేనే అది ఫలిస్తుంది అన్నావు తండ్రి. మీకు స్తోత్రం. మేము నాయన మీరు చెప్పినట్టుగా మీలో అంటుకట్టబడిన జీవితం, మీలో జీవాన్ని మేము పొందుకుని నాయన ముందుకు వెళ్ళడానికి మీ సహాయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మా ముందర నడిచేవాడు నీవే. మీ కృపతో మమ్మల్ని, మీ దయతో మమ్మల్ని సహాయం దయచేసి చిత్తం జరిగించి నడిపించి మీరే మహిమ పొందమని మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి వాక్యం వినుచున్న చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.